హాయ్ వ్యూవర్స్, నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన విషయం. ఆకాశంలో ఉరుములు, మెరుపులు, అగ్ని పర్వతాలు బద్దలవ్వడం, భూకంపాలు రావడం, పంటలు ఎండిపోవడం, వరదలొచ్చి జనాలు కొట్టుకపోవడం, ఇవన్నిటిని చూసిన మానవుడు ఇదేదో ఈ ప్రకృతిలో ఏదో శక్తి దాగి ఉంది అని నమ్మాడు. ఆ శక్తుల నుండి రక్షణ పొందటానికి, ఆ శక్తులను ఆవాహన చేసుకోవడానికి భ్రమలోకి వెళ్ళారు. భ్రమ నిజం కాదని తెలుసుకున్న కొందరు మానవులు వారి పనితనంతో ప్రకృతి శక్తులను ఒడిసిపట్టి మానవలోకానికి వెలుగునివ్వగలిగారు. భ్రమలో కూరుకుపోయిన మానవలోకం ఆ వెలుగుని కళ్ళతో చూస్తుంది, ఆ వెలుగులోనే జీవనం సాగిస్తుంది. మీదుగా మీరు చేసే ప్రయోగాలు, శాస్త్ర సాంకేతిక రంగాలు మా భ్రమ ముందు ఎంతటివని నిందిస్తుంది. భ్రమను మాత్రం వీడనంటుంది, వాస్తవాన్ని తెలుసుకోలేకపోతుంది. సైన్స్ ఎంతకన్నా ఎక్కువగానే అభివృద్ధి చెందుతుంది. సైన్స్కి జీవ భౌతిక రసాయన శాస్త్రాలు ఎలా ఉన్నాయో భ్రమకి కూడా వాస్తుశాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, రేఖాశాస్త్రం మొదలైనవి ఉన్నాయి. సైన్స్ టెక్నాలజీ ఎంత నిజమైనదో, ఎంత నమ్మకమైనవో అంతకంటే ఎక్కువగా మతం, దేవుడు, దయ్యాలు, మంత్రతంత్రాలు నిజమని మానవులు నమ్మకం కలిగి ఉన్నారు. నుండి పుట్టినవే అయినా నేడు మనోభావాలుగా స్థిరపడ్డాయి. సైన్స్ రాకతో అవి పటాపంచలైనాయి. నాటి నమ్మకాలు అబద్ధాలని తేలాయి, అవి మూఢనమ్మకాలుగా నిరూపితమైనాయి. అయినా స అయినా సమాజంలో ఎలాంటి మార్పు జరగలేదు. ఒక పక్క సైన్స్తో, ఒక పక్క మూఢనమ్మకాలతో గడిపేస్తున్నారు. మానవలోకంలో సైన్స్తో మూఢనమ్మకాలు మమేకమైనాయి.